హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే ఫ్రూట్స్ని క్లీన్ చేసుకుంటున్నాను. ప్రకృతి ప్రసాదించిన అనేక ఆహారాల్లో ఉన్నదాన్ని ఉన్నట్లుగా రుచికరంగా తినడానికి అనుకూలంగా ఉన్న దాంట్లో నెంబర్ 1 ఆహారం పండ్లేనండి. అసలు ఏ విధంగా మార్పు చేయకుండా ప్రకృతి ఇచ్చింది ఇచ్చినట్లుగా మనం తింటే మన హెల్త్కి చాలా మంచిది. అలాగే మనం జ్యూస్ కూడా తీసుకున్నా కూడా చాలా మంచిది. అందరికీ అసలు ఇష్టమైన ఫుడ్ ఏదంటే ఫ్రూట్సే కదండి. ఫ్రూట్స్ ఎక్కువగా తింటే హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలుసు. కాబట్టి ఫ్రూట్స్ ఎక్కువగా తినడానికే లైక్ చేస్తారు. నేను ఇక్కడైతే యాపిల్స్, గ్రేప్స్ క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా గ్రేప్స్ క్లీన్ చేద్దామని చెప్పి వాటర్ తీసుకుంటున్నాను. అలాగే ఫ్రూట్స్ తీసుకుంటే మనకు ఫ్రూట్స్ కూడా చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. అందువల్ల ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. ఒక బౌల్తో వాటర్ తీసుకొని అందులో ఈ గ్రేప్స్ అన్నిటిని వేస్తున్నాను. అలాగే వాటర్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని సాల్ట్ బాగా కరిగించుకున్న తర్వాతే ఫ్రూట్స్ అందులో వేసుకోవాలండి. నీటిలోన ఆ ఉప్పు అంతా బాగా కరిగించుకున్న తర్వాత ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలాగా నీటిలో వదిలేయాలండి. ఎందుకంటే మనం మార్కెట్లో తీసుకుంటాం కదా, వాళ్ళు ఏం కెమికల్స్ యూస్ చేస్తారో మనకు తెలీదు. మనం ఒక 10 నిమిషాలు బాగా ఉప్పు నీటిలో ఉంచేస్తే ఫ్రూట్స్ పై ఉన్న కెమికల్స్ అంతా ఇంకా మొత్తం వదిలేస్తుంది అనమాట ఆ కెమికల్ అంతా. అందుకే మనం ఒక 10 నిమిషాలు వాటర్లో ఉప్పు వేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఏ కెమికల్ ఉన్నా ఏ పురుగుల మందులు ఏం వాడతారో తెలియదు కదా. ఫ్రెష్గా ఉండడానికి, తొందరగా పండడానికి ఇంకా ఏమి ఏమి యూస్ చేస్తారో మనకు తెలియదు. కాబట్టి మనం ఉప్పు నీటిలో 10 నిమిషాలు బాగా, 10 నిమిషాలే ఒక పావు గంట అయినా మనం నానబెట్టుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చక్కగా అన్నింటినీ బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. గ్రేప్స్ 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. చిన్న చిన్నవి కదా, ఇవి కూడా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇరకిరకల్లో కూడాను కెమికల్ అనేది ఉండిపోతుంది. అందుకే 2 టైమ్స్ నేను ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని చక్కగా మళ్ళీ సాల్ట్ వేస్తున్నాను. వేసి మళ్ళీ బాగా సాల్ట్ కరిగినంత వరకు బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇవి మొత్తం గుత్తులన్నీ విడదీసేస్తున్నాను. తినడానికి కూడా బాగుంటాయి. ఇంకా సందు సందులో చిన్న పురుగులు కానీ పురుగుల మందులు కానీ ఏమున్నా కూడా పోతాయి అని చెప్పేసి అన్నిటినిగా విడదీసేస్తున్నాను. అన్నిటినీ విడదీసి చక్కగా మళ్ళీ బాగా 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని మళ్ళీ క్లీన్ చేస్తాను.
ఫ్రూట్స్ అయితే నేను ఎప్పటికప్పుడే తీసుకొస్తాను. ఎక్కువ అంటే ఎక్కువ రోజులు స్టోర్ అనేది చేయను, ఎందుకంటే అన్నీ అందుబాటులోనే ఉంటాయి. మార్కెట్కి వెళ్ళేటప్పుడు తీసుకుంటాను. ఇంకా ఇవి ఎప్పుడూ రెగ్యులర్గా దొరికేవే కదా, యాపిల్స్ అనగా ఈ గ్రేప్స్ అనగా ఎప్పటికప్పుడు దొరుకుతుంటాయి కాబట్టి నేను 2 డేస్కి అలా తీసుకొని వచ్చి ఇలా క్లీన్ చేసి ఎప్పటికప్పుడు తినేస్తుంటామండి. ఇవైతే నేను ఎక్కువగా జ్యూస్ ప్రిపేర్ చేస్తాను పిల్లలకి. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన ఫ్రూట్స్ ఎక్కువగా బాగా కూలింగ్ అయిపోతుంటాయి కదా, సో బాగా కూలింగ్ అయ్యి మళ్ళీ అవి పిల్లలకి జలుబు చేయడం అలా చేస్తుంది కాబట్టి బయటే ఉంచేస్తాను. 2 డేస్కి అలా తినేస్తుంటాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాను. 2 టైమ్స్ క్లీన్ చేసుకుంటాను. కొంచెం ఓపిక చేసుకొని మనం ఫ్రూట్స్ అన్నీ క్లీన్ చేసుకున్న ఏవైనా కొంచెం మనం టైం పడుతుంది. అన్నీ క్లీన్ చేసుకొని చక్కగా మనం తీసుకుంటే మన హెల్త్కే మంచిది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళే అవసరం అయితే ఉండదు. ముందుగానే మనం అన్నీ చక్కగా టైం పట్టినా కూడా అన్నీ క్లీన్ చేసుకుంటే మనకే మంచిది. ఇక్కడ యాపిల్స్ కూడా సేమ్ అలాగే వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి బాగా సాల్ట్ కరిగిన తర్వాత మొత్తం యాపిల్స్ అన్నీ వేసి ఇవి కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. పక్కన పెట్టిన తర్వాతే మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. యాపిల్స్కి 1 టైం సరిపోతుంది. చక్కగా అన్నిటినీ క్లీన్ చేసుకొని ఇంకా మనం పిల్లలకేటి మనమేటి చక్కగా 2 డేస్కి అలాగా ఎప్పుడు ఒకే రకం కాకుండా 2 డేస్కి ఇప్పుడు యాపిల్ ద్రాక్ష తెచ్చాను కాబట్టి నెక్స్ట్ బనానా అలా తెచ్చుకొని ఇంకా మనకి పిల్లలకి మనకి బోర్ కొట్టకుండా మారుస్తూ మారుస్తూ తింటూ ఉంటాం మేమైతే ఇంట్లో. మొత్తానికి ఈరోజు అయితే ఇవన్నీ ఇలా క్లీన్ చేస్తున్నాను. ఈ వీడియో తీయడం వల్ల కొంచెం టైం పడుతుంది కానీ లేకపోతే తొందరగానే క్లీన్ చేసి చక్కగా పెట్టేసుకుంటుంటాను. చక్కగా ఇలా క్లీన్ చేసి ఇవి కూడా ఒక దీంట్లో తీసుకుంటాను. ఇవి స్టోర్ చేయాలనుకుంటే ఏమీ లేదండి, న్యూస్ పేపర్ వేసిస్తాము, టిష్యూ పేపర్ అయినా వేస్తాం. టిష్యూ పేపర్ అయితే డే బై డే మనం చేంజ్ చేస్తూ ఉండాలి, తొందరగా పాడవుతుంది. న్యూస్ పేపర్ అయితే మినిమం ఒక 1 వీక్ వరకు పాడవకుండా ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టి మనం తినేటప్పుడు కొంచెం 1 అవర్ ముందు తీసి బయట పెట్టుకొని తింటే మనకి చాలా మంచిది. ఇక్కడైతే నేను ఇవి సీతాఫలాలు అంటారు కదా, కస్టర్డ్ యాపిల్, ఇవి కూడాను ఇవేంటంటే ముందే మనం గట్టిగా ఉన్నవి తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇవి తొందరగా పండిపోతూ పాడైపోతూ ఉంటాయి. అందుకే కొంచెం గట్టిగా ఉన్నవే తీసుకొచ్చారు. ఇవి కూడా నేను అన్నిటినీ చూసుకుంటున్నాను. గట్టిగా ఉన్నవి ఒక బాక్స్లో పెట్టేసుకొని అవి కూడా మనం ఉంచేసుకుంటే చక్కగా మనం అవి పండుతున్నప్పుడు కొంచెం కొంచెం తినొచ్చు. ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్ తినాలండి తప్పకుండా, అది మన హెల్త్కి చాలా మంచిది. ఇవి సీజనల్ ఫ్రూట్స్, ఇవే ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి తెచ్చుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిది. అన్నింటిని ఇలా క్లీన్ చేసుకున్నానండి. చక్కగా క్లీన్ చేసుకొని జ్యూసెస్ కానీ అలాగే మనం ఇంకా పప్పాయ అలాంటివన్నీ కూడా తింటే చాలా మంచిది. సో మేమైతే ఇంట్లో ఈ 3 రకాల పళ్ళు అయిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి తీసుకొస్తాము. ఇలా క్లీన్ చేసుకున్నానండి. ఓకేనండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియో కలుద్దాము. నెక్స్ట్ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.